తెలంగాణలో ఎన్నికల ప్రక్రియ పూర్తి అయిపోయింది. ఈ ఎన్నికలలో తెలంగాణ ఉద్యమంలో అసూలు బాసినటువంటి వారి కుటుంబాలకు కానీ, కొన్ని రాజకీయ కారణాల వల్ల వారికి కానీ, ఆ నిరుద్యోగ యువతకు కానీ, ఈ తెలంగాణ ఉద్యమంలో పాల్గొని ఇప్పటి వరకు కాంగ్రెస్ను అధికారంలోకి తీసుకొద్దామని హార్నిశలు కృషి చేసినటువంటి తెలంగాణ ఉస్మానియా యూనివర్సిటీ ఉద్యమకారులకు కానీ కాంగ్రెసు పోటీ చేసినటువంటి నియోజకవర్గాలలో ఎక్కడా టికెట్ రాలేదు. తెలంగాణ వచ్చినాక 3 సార్లు ఎన్నికలలో పాల్గొనడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. ఈ 3 సార్లు ఎన్నికలలో తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీ కానీ, కాకతీయ యూనివర్సిటీ కానీ, ఈ తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమకారులకు, యువకులకు కాంగ్రెస్ పార్టీ టికెట్లు ఇవ్వలేదు. అది ఎన్నో రాజకీయ కారణాలు ఉండి ఉండవచ్చు. కానీ ఈ టీఆర్ఎస్, గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్, ఇప్పుడున్న బీఆర్ఎస్ 3 ఎన్నికలలో తెలంగాణ ఉద్యమకారులుగా ఉన్నటువంటి యూనివర్సిటీ యువకులకు ఎమ్మెల్యేలుగా టికెట్లు ఇచ్చింది, ఎంపీలుగా టికెట్లు ఇచ్చింది, గెలిపించుకుంది. వాళ్ళను అసెంబ్లీలలోకి, పార్లమెంట్లోకి పంపించడం జరిగింది. అదే కాకుండా అందరికీ టికెట్లు ఇవ్వలేకపోయినా కానీ కొంతమందికి ఒక 70 కార్పొరేషన్లలో దాదాపు 40 కార్పొరేషన్లు తెలంగాణ ఉద్యమకారులకు, ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా పనిచేసినటువంటి ఉద్యమకారులకు, వివిధ యూనివర్సిటీలలో పనిచేసినటువంటి యువ ఉద్యమకారులకు కార్పొరేషన్ పదవులు ఇచ్చింది, వాళ్లకు గౌరవాన్ని దక్కించింది. కాకపోతే ఉద్యోగాలు సకాలంలో ఇవ్వకపోవడం, ఉద్యోగ నోటిఫికేషన్లో గందరగోళం చేయడం అనేటటువంటిది బీఆర్ఎస్కు చేసినటువంటి ఒక దౌర్భాగ్యమైన పరిస్థితి. ఆ దౌర్భాగ్యమైన పరిస్థితి వల్లనే ఇవాళ బీఆర్ఎస్ బొంద పెట్టుకోవడం జరిగింది. తాను తీసుకున్న బొందలే అదే పండుకొని ఇంత మట్టి వేసుకోవడం, ఇంత ఉప్పు వేసుకోవడం, పూలు వేసుకోవడం, అన్నీ వేసుకోవడం జరిగింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఢిల్లీలలో చర్చలు జరుగుతున్నాయి, గల్లీలలో చర్చలు జరుగుతున్నాయి, పిసిసి భవన్లో చర్చలు జరుగుతున్నాయి. కానీ మరి ఎమ్మెల్యేలకు అవకాశాలు ఇవ్వలేదు 3 సార్లు. ఈసారి కార్పొరేషన్ పదవుల్లోకైనా, ఈరోజు ఉస్మానియా ఉద్యమకారులకైనా, వివిధ యూనివర్సిటీ ఉద్యమకారులకైనా అవకాశం ఇస్తుందా? ఉస్మానియా యూనివర్సిటీలో పాల్గొన్నటువంటి ఎంతోమంది ఉద్యమకారులు, వీళ్ళందరూ వివిధ బడుగు బలహీన వర్గాల ప్రజలకు సంబంధించినటువంటి పిల్లలే. వీళ్ళందరూ కూడా యూనివర్సిటీలో పిహెచ్డి చేసినటువంటి వాళ్ళే. ఈరోజు వీళ్ళు ఉద్యోగాలకు వెళ్తే వీళ్ళందరూ లక్షలలో ఉద్యోగాలు, జీతాలు సంపాదించుకునేగలిగే వాళ్ళే. కానీ ఇవాళ 10 సంవత్సరాలు కేసీఆర్ ఒక నియంతగా పనిచేసిండు. ఈ నియంతను గద్దె దింపాలని చెప్పేసి కాంగ్రెస్కు పట్టం కట్టాలని తెలంగాణ ఇచ్చిన సోనియమ్మకు ఒక్కసారి ఇక్కడ ఒక బహుమానాన్ని ఇద్దాము, తెలంగాణలో కాంగ్రెస్ని గెలిపిద్దామని వీళ్ళందరూ కంకణం కట్టుకొని పనిచేయడం జరిగింది. అందులో చాలా మంది ముందు వరుసలో ఉన్నారు. పేర్లు చెప్తే ఒక గడ్డం సీన్ అని ఒక దళిత బిడ్డ ఉన్నాడు, ఒక లోకేష్ అని ఒక బీసీ బిడ్డ ఉన్నాడు, ఒక చరణ్ కౌశిక్ అనే బీసీ బిడ్డ ఉంది, మహిళలలో బాలలక్ష్మి అక్క అనేటటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళే.
మలిదశలో కూడా ఈ మలిదశ అంటే ఏంటంటే మలిదశ తెలంగాణ ఉద్యమం అంటారు. ఇంకా ఇక్కడ మలిదశ అంటే ఏంటంటే కేసీఆర్ని గద్దె దింపడము. ఒక తెలంగాణ ఉద్యమంలో ఎంత కష్టపడ్డారో అంత కష్టపడ్డారు. పీపుల్స్ పాదయాత్ర అని ఆదిలాబాద్ నుండి ఖమ్మం వరకు ఈరోజు ఉప ముఖ్యమంత్రి భట్టి గారు పాదయాత్ర చేస్తే కాళ్ళకు బొగ్గలెక్కుతుంటే, కాళ్ళు కమిలిపోతుంటే, కళ్ళల్లో నీళ్లు కారుతుంటే, ఒంటి నుండి చెమట కారుతుంటే వాళ్ళ అన్నాలు తినకుండా నీళ్లు తాగకుండా ఈ కేసీఆర్ నియంత పాలన పోవాలని చెప్పేసి వీళ్ళందరూ పీపుల్స్ పాదయాత్రలో పాల్గొని ఈ కేసీఆర్ నియంత్రణ గద్దె దింపడానికి వీళ్ళందరూ కృషి చేసినటువంటి వాళ్ళే. మలిదశ ఉద్యమంలో ఎంత కృషి చేసిర్రో ఈ కేసీఆర్ను గద్దె దింపడంలో కూడా వీళ్ళు అంతే కృషి చేయడం జరిగింది. ఇలాంటి వాళ్లకు ఖచ్చితంగా కార్పొరేషన్ పదవులు ఇవ్వాలి, వీళ్ళకి సముచిత స్థానం కల్పించాలి. పైలట్ల లెక్క నిన్ననో మొన్ననో వచ్చినటువంటి వాళ్ళు పదవులు దక్కించుకొని పోతున్నారు, పదవులు కొల్లగొట్టుకొని పోతున్నారు, గద్దొచ్చి కోడిపిల్లని తన్నుకొని పోయినట్టు వీళ్ళు వెళ్ళిపోతున్నారు. కానీ ఇలాంటి యువకులకు ఇవ్వాలి. ఎందుకంటే వీళ్ళకి ఇవ్వకుంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఇబ్బంది కలుగుద్ది. కొంతమంది సోదరులకు ఇచ్చిండ్రు, చాలా సంతోషం. వాళ్ళు కూడా నన్ను తమ్ముళ్ళ లెక్క ఆదరిస్తున్నటువంటి వ్యక్తే. ఈరోజు మా అనిల్ అన్నకు ఎంపీ పదవి ఇచ్చారు, చాలా సంతోషం. ఇక్కడ ఉమ్మడి హైదరాబాద్లో ఎవరు లేకుంటే అన్న ఎంతో కష్టపడి పోరాడి పార్టీని నిర్మితం చేసినటువంటి అన్న అనిల్ అన్నకు రాజ్యసభ రావడం కూడా ఎంతో సంతోషం. ఈ యొక్క బహుజన బిడ్డకు ఎంత గౌరవం దక్కిందో అదేవిధంగా యూనివర్సిటీలలో ఉండి కారం మెతుకులు తిని గంజి తాగి పిహెచ్డీలు చేసుకొని ఉద్యోగాలకు పోకుండా పెళ్ళిళ్ళు చేసుకొని వాళ్ళ పిల్లలకు వాళ్ళ భార్యలకు కావాల్సినటువంటి కనీస సౌకర్యాలు కూడా కల్పించకుండా వాళ్ళతోటి తిట్లు తింటూ ఆ సమాజంతో వాళ్ళ కుటుంబీకులతోటి తిట్లు తినుకుంటూ ఈరోజు కాంగ్రెస్ గెలుపు కొరకు కృషి చేసినటువంటి బిడ్డలు వీళ్ళు. వీళ్లకు ఖచ్చితంగా పదవులు ఇచ్చి వాళ్ళని గౌరవించుకోవాల్సిన బాధ్యత ఈరోజు తెలంగాణ కాంగ్రెస్కు ఎంతో ఉన్నది, వాళ్ళ బాధ్యత ఉన్నది. ఖచ్చితంగా వీళ్ళకు పదవులు ఇవ్వాల్సిందే. వీళ్ళకు ఆత్మ గౌరవానికి తగ్గట్టుగా వీళ్ళను గౌరవించుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్కు ఉంది. ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాలి. ఎందరో ఎన్నో ముచ్చట్లు చెప్పొచ్చు, ఎక్కడెక్కడి నుండో వచ్చి చెరువు నిన్నాక కొంగలు వచ్చి వాళ్ళనట్టు వాళ్ళొచ్చు. కానీ ఫస్ట్ నుంచి కొట్లాడిన బిడ్డలు ఎంతోమంది ఉన్నారు. వీళ్ళందరూ పోగు చేసేస్తే, వీళ్ళందరూ ప్రజా వ్యతిరేకత, ప్రభుత్వం పైన ఉన్న ప్రజా వ్యతిరేకతను పోగు చేస్తేనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేటటువంటి మార్గం సుముఖమైంది. కాబట్టి ఖచ్చితంగా 100% ఎలాంటి ఫైరవులు లేకుండా వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళని పిలిచి ఇవాళ ఎట్లయితే ఉద్యోగస్తులకు ఈరోజు నియామక పత్రాలు ఇస్తున్నారో వాళ్లకు ఈరోజు పీసీసీ భవన్కి పిలిచి వాళ్ళకు నియామక పత్రాలు ఇచ్చి వాళ్ళని గౌరవించుకోవాలి. అసెంబ్లీకి పోలేదు, పక్కనే ఉన్న అసెంబ్లీకి పోదామని ఎంతో కలలు కన్నారు.
కానీ ఈ నియంత్రణ దించడానికి ఎన్నో ఈక్వేషన్స్, డబ్బులు ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి అక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యారు, 3 సార్లు కాంప్రమైజ్ అయ్యారు. ఇకనైనా ఈ కార్పొరేషన్ పదవులు ఇవ్వకపోతే ఇబ్బంది అవుతుంది. కాంగ్రెస్ వాళ్ళు గెలిపించుకున్నటువంటిది, వాళ్ళు పెట్టుకున్నటువంటి చెట్టు ఈరోజు ఫలించింది. ఆ ఫలాలు వాళ్ళు ఆస్వాదించాలి. 10 ఏళ్ళు వాళ్ళు నిరీక్షణకు గురయ్యారు. 10 ఏళ్ళు కేసీఆర్ తోటి కేసులు పెట్టించుకుర్రు. ఉద్యమంలో కేసులు ఉన్నాయి, ఇప్పుడు కేసులు ఉన్నాయి. మొన్న వాళ్ళు మాకు ఎమ్మెల్యే టికెట్ వస్తుందంటే, వాళ్ళు ఎమ్మెల్యే టికెట్ వస్తుందని ఆశించినప్పుడు, వాళ్ళు ఒక అఫిడవిట్ పెట్టుకోవాలనుకున్నప్పుడు వాళ్ళు ఒక 3-4 రోజులు ఎక్కడ వాళ్ళ మీద ఎన్ని కేసులు ఉన్నాయని వెతుక్కోవడానికి వాళ్ళకి సరిపోయింది. ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, ఉద్యమకారులుగా మిగిలిపోయిర్రు. కానీ వాళ్ళు ఎప్పుడు ఉద్యమకారులని చెప్పుకోవాలా? వీళ్ళకి అవకాశాలు ఇస్తే వీళ్ళు నిజమైన బిడ్డలు, వీళ్ళు కూడు గూడు లేనటువంటి కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు. కాంగ్రెస్ అంటేనే సోషల్ జస్టిస్ అనేది ఉంటుంది. ఇలాంటి వాళ్ళు వస్తేనే మీ విధానాలైనా మీ పాలసీలైనా అన్నీ కూడా కింది స్థాయి ప్రజానికానికి వీళ్ళు ఖచ్చితంగా తీసుకొని పోతారు. పైలట్ లెక్క వచ్చిన వాళ్ళు వాళ్ళకు కనుక పదవులు ఇస్తే మీ యొక్క విధానాలు పోవు. మీ విధానాలు ప్రజల్లోకి పోనప్పుడు మీ మీద వ్యతిరేకత వస్తుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఉంటే ప్రజలకున్న కష్టాలన్నిటిని కూడా ప్రభుత్వానికి తీసుకొని వస్తారు. వీళ్ళు ప్రభుత్వానికి బడుగు బలహీన వర్గాలకు వారధులుగా పనిచేస్తారు. కాబట్టి ఖచ్చితంగా వీళ్లకు ఈ 2-3 రోజులలో కావచ్చు, వారం రోజులలో కావచ్చు, ఎప్పుడైనా కార్పొరేషన్ పదవులు ఇస్తే, అన్ని కార్పొరేషన్ పదవులు ఖాళీ అయి ఉన్నాయి, ఇచ్చినప్పుడు వీళ్ళకి సముచిత స్థానం కల్పించాలి. వీళ్ళ కార్పొరేషన్ పదవులు ఇచ్చి వీళ్ళని గౌరవించుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ పైన ఎంతైనా ఉంది. ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాలని మేము ఆశించడం జరుగుతుంది, మిమ్మల్ని కోరడం జరుగుతుంది. ఇది డిమాండ్ అనుకోరి, ఏదన్నా అనుకోరి, మాతోటి ఎవరు చెప్పించలేదు. మేమేదో చిలక పలుకులు పలికేటటువంటి వాళ్ళం కాదు, మేము కూడా ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళమే. కాబట్టి ఇది మా నుంచి వస్తున్నటువంటి ఆవేదన మీకు విన్నవించాలని అనుకున్నాము. మేము పెట్టుకున్న చెట్టు ఫలించింది కాబట్టి ఆ ఫలాలు తినడానికి మాకు సంపూర్ణమైనటువంటి సర్వాధికారాలు ఉన్నాయి కాబట్టి మేము మిమ్మల్ని వేడుకోవడం జరుగుతుంది.